అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గుమ్మడికాయ హల్వా తయారీ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇదంతా పైన పీల్ చేసి లోపల గింజలంతా తీసేసి దీన్ని తురుముకోవాలి. మొత్తం తురిమేసి అప్పుడు హల్వా తయారు చేసుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్దామా? లోపలుండ ఈ గింజలంతా తీసేసి పైనుండ ఈ కండ వరకే తురుముకోవాలి మనము. తురిమిన తర్వాత దాన్ని బట్టి బెల్లము చక్కెర వేసి యాడ్ చేసుకొని హల్వా తయారీ విధానం చేద్దాము. ఓకే, గుమ్మడికాయనంతా పైన పీల్ చేసుకోవాలన్నమాట చక్కగా. ఈ చెక్క అంతా తీసుకున్న తర్వాత తురుముకోవాలి. ఇదంతా నీట్గా తీసుకుంది అలా తీసుకొని పైన లోపల విత్తనాలన్నీ తీసేసి తురుముకోవాలి. తురిమేద బట్టి మా అబ్బాయి చూడు నాకు హెల్ప్ చేస్తున్నాడు, పెద్ద అబ్బాయి అశోక్. ఇగో ఇలా తురుముకోవాలి గుమ్మడికాయని. ఈ గుమ్మడికాయ అంతా ఇలా తురుముకోవాలి. ఇలా వస్తుంది తురుముకుంటే. మొత్తాన్ని అలానే తురుముదాం. తురుముని ఎన్ని కప్పులు అవుతుందో కొలుచుకుందాం ఒకసారి. 1,
Come on,
2,
Cool.
3 కప్పులు, 4 కప్పులు అవుతుంది.
ఉంటుందంతే చూడు, make it mine.
4 కప్పులు అయింది. 2 కప్పులు బెల్లాన్ని తీసుకుందాం.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
4 కప్పులు ఈ తురుముకి 2 కప్పులు బెల్లాన్ని తీసుకున్నాం స్వీటు. ఈ 4 కప్పుల గుమ్మడికాయ తురుముకి ఒక 2 కప్పులు బెల్లాన్ని తీసుకున్నాను నేను. 4 కప్పులకి బాదం పప్పు, జీడిపప్పు, తర్వాత ఒక 6 యాలకులు, తర్వాత కావాల్సిన నెయ్యి. ఇంకా మనం ముందాడే నెయ్యి 2 స్పూన్లు వేసుకొని బాండలు పెట్టి 2 స్పూన్లు వేసుకొని ఇలాచి వీటిని వేయించుకేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము చక్కగా మంచిగా. ఇది బాదం పప్పు, జీడిపప్పు రెండింటిని వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ని వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత బాదము జీడిపప్పుని తర్వాత బాండల్లో ఈ గుమ్మడికాయ తురుముని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత బెల్లం వేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఇలాగే కలిపెడుతూ ఉడికించుకుందాం. మొత్తం కేజీ కాయ అనమాట ఇది గుమ్మడికాయ. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. మళ్ళీ వేసుకొని కలిపెట్టుకొని స్టవ్ దగ్గరే ఉండి చేసుకోవాలి, కలిపెడుతూ చేసుకోవాలి, పక్కనే ఉండాలి, ఎక్కడికి పోకూడదు. 2 కప్పుల బెల్లాన్ని వేసుకుందాం. ఒక కప్పు, రెండో కప్పు బెల్లాన్ని కూడా వేసేసుకుందాం. 2 కప్పుల బెల్లం అన్నమాట. ఒక చిటికెడు ఉప్పు కలబెడుతూ ఉందాము, ఉడుకుతూ ఉంటుంది. ఇదంతా దగ్గర పడాలి. దగ్గర పడుతుంది మొత్తానికి. ఇంకా మొత్తం నెయ్యి 6-7 స్పూన్లు దాకా వేసాను. మళ్ళీ ఇంకా 2-3 స్పూన్లు వేసుకున్నాను నెయ్యి. హల్వాకి నెయ్యి వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. చక్కగా 7 స్పూన్లు నెయ్యి దాకా వేసాను. దగ్గర పడుతుంది కదా. అలాగే ఇలాచీ పొడి కూడా వేద్దాం. 6 తీసుకున్నాను యాలకుల్ని. ఒకసారి కలిపెట్టి ఇగో డ్రై ఫ్రూట్స్ని లాస్ట్లో వేస్తున్నాం. దగ్గర పడుతుంది, ఇంకా దించుదాము. ఇంతే, ఇంకా గుమ్మడికాయ హల్వా రెడీ. ఒక 5 మినిట్స్ నుంచి దించేద్దాం. పిల్లలకి టేస్టీ హెల్దీ ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం దాకైనా తినచ్చు మంచిగా. రోజు కొంచెం మంచి తినిపిస్తే మంచిది. గుమ్మడికాయని చాలామంది అది దిష్టి తీసేదానిలాగే చూస్తారు తప్పితే ఇది మంచి హెల్దీ ఫుడ్ అని చాలామంది తెలియదు అన్నమాట. అప్పుడప్పుడు మనం ఇలాంటి ఫుడ్ పిల్లలకి పెడితే బాగా తెలివితేటలతో బలంగా ఉంటారు. మంచి ప్రోటీన్ అండ్ ఫుడ్ అని అందించిన వాళ్ళు అవుతాం. ఇగో ఇలా బాండిని వదిలేసింది చూడు, ఆయిల్ తేలింది కదా, ఇంకా ఉడికింది గుమ్మడికాయ హల్వా. ఇంకా దించేసుకుందాము. ఇంతే గుమ్మడికాయ హల్వా తయారు చేసే విధానం. వెరీ టేస్టీ టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వా. వేరే బౌల్లో మారుద్దాము. ఇదిగో గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. ఇంకా ఇలాగే చేయటము, టేస్ట్ చూసి చెప్తాను. మా కోడల పిల్ల చెప్పుద్ది టేస్ట్ చూసి. దివ్య, టేస్ట్ ఎలా ఉంది? మా కోడల పిల్ల వైజాగ్ నుంచి వచ్చింది, మా రిలేషన్ చుట్టాలమ్మాయి, మా అమ్మాయి టేస్ట్ చూసి చెప్తుంది ఎలా ఉందనేది.
చాలా టేస్టీ ఉంది.
గుమ్మడికాయ హల్వా.
మాటల్లో
మాటలు లేవు. సరే,
కరిగిపోతుంది నోట్లో వేస్తే.
స్వీట్ అన్నీ బాగా సరిపోయాయా?
పర్ఫెక్ట్గా వచ్చింది.
సరే, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.